Welcome to MASS T V. Karthika దీపాలతో శివకేశవ సంకీర్తన పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో శ్రీవారి యాభై తొమ్మిదవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా శనివారం ఉదయం సుప్రభాత వేళలో దీపాలంకరణ సేవ జరిగింది. శివకేశవ సహస్రనామావళి పఠించారు. మనోవికాసానికి, సజ్జనత్వానికి, సద్గుణ సంపత్తికి పరబ్రహ్మ స్వరూపమైన కార్తీక దామోదర దీపం వైకుంఠ నారాయణుని ఆనందమయంగా పీఠం తెలియజేసింది. దీపోత్సవంతో శ్రీవారి సంకీర్తన నిర్వహించడంతో కళ్యాణానికి లక్ష్మీ సౌభాగ్యంగా వర్ధిల్లుతుందని పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం పద్దెనిమిదిన గణాధిప సంకష్ట హరసంక చతుర్థనాలు నగర సంకీర్తన లక్షమారేడు దళాలతో మహాగణపతికి బిల్వార్చన లక్ష ఒత్తులతో అఖండ హారతి చతుర్థి ఉపవాసకులకు అల్పాహార సమారాధనతో పీఠంలో పదవ చతుర్థి మాసోత్సవం నిర్వహించడం జరుగుతుందన్న తిరుమల తిరుపతి శ్రీవారి సేవా సమాజం సభ్యులు పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి మంగళ హారతులతో తాంబూలు అందించారు.
వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
విషమున్న సుధలులికే నోయి ఓం హర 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 మహదేవా.
ఓం నమ శివాయ.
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 ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ.
శాంతి స్వస్థమణి కాంత నందిని విఘ్ననాశిని తేజోవతి కాంతామయాసురవాసిని సుముఖి నళిని శుభ్ర శోభన సురనాయక.
ఓం నమః. శ్రీవారి యాభై తొమ్మిదవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా భోగి గణపతి పీఠంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని దామోదరుని యొక్క దీపోత్సవంతో శ్రీవారి సంకీర్తన కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి సేవా సమాజం సభ్యులు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శ్రీవారి సంకీర్తన కార్యక్రమం అనేటువంటిది స్వయంభువుగా భోగి గణపతి రెండు వేల ఎనిమిది జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి నాడు ప్రభవించారు. ఆయన పదహారు సంవత్సరాలు పూర్తయిన తర్వాత పంచలోహాల తాపడంతో కాంస కవచ యజ్ఞాన్ని నిర్వహించుకున్నారు. ఆ సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతో శ్రీవారి యొక్క పాదాలు భోగి గణపతి పీఠంలో ప్రతిష్ఠితమయ్యాయి. ఆ రోజు నుంచి కూడా శ్రీవారి జపయజ్ఞ పారాయణ జరుగుతూ ఉంది. వచ్చే అరవయవ శ్రీవారి జపయజ్ఞ పారాయణలో మరి ఈ యొక్క బాల సుందరి మణులతోటి, అంటే పది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి బాలికలతోటి శ్రీవారికి సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన గణాధిప సంకష్టహర చతుర్థి సందర్భంగా సోమవారం, కార్తీక సోమవారం మూడో రోజు, మూడో సోమవారం ఆ రోజు ఉదయం సుప్రభాత వేళలో మంగళ వాయిద్యాల నడుమ నగర సంకీర్తన జరుగుతుంది. అదేవిధంగా లక్ష మారేడు దళాలతోటి బిల్వార్చన కార్యక్రమం జరుగుతుంది. ఉపవాసకులకి ఇక్కడ అల్పాహార సమారాధన ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం వేళలో లక్ష ఒత్తులతోటి అఖండ హారతి, అదేవిధంగా ఉపవాసకులకి అల్పాహారం ఏర్పాటు, ఉపవాసకులు కూడా వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అల్పాహార సమారాధన కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద ముక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, అనాథ రక్షగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.